అమ్మ గురించి మాట్లాడిన, నాన్నగారి గురించి మాట్లాడిన ఎమోషన్ అయిపోతుంటాను, అది చాలామందికి తెలుసు. ఈరోజు చాలా స్పెషల్ కర్రీ. అది ఎందుకు స్పెషలో చెప్తాను. ఒక మనసులోని మాటలు. పచ్చి రొయ్యలు, పచ్చి రొయ్యలు స్పెషల్ అని కాదు, ఇంకా ఉంది. పచ్చి రొయ్యలతో ఎవరెవరు ఏమేం కాంబినేషన్ చేస్తారో ఒకసారి కామెంట్ పెట్టండి. మర్చిపోయాను, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి నా వీడియోస్ కోసము. ఇది అడుక్కుంటేనే కానీ అవి జరగవు, సో అడుక్కోవాల్సి వస్తుంది. సో మీరు నచ్చితేనే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వావ్, చూసారా ఇగురు ఎలా స్టార్ట్ అయిపోయిందో? నీళ్ళు చుక్కలు వేసి సిమ్లో పెట్టేసి అలా వదిలేయాలి. అప్పుడప్పుడు కదుపుతూ మూత పెడుతూ తీస్తూ ఉండాలి, అంతే. నాకు ఈ గరిటెలు చాలా ఇష్టము. చూడండి అసలు ఎంత ఇదిగో ఈజీగా నీట్గా, అసలు మనం నాన్ వెజ్ కూర వండుకున్నా కానీ ఇలా నీట్గా క్లీన్ ఊడ్చేసుకుని గిన్నెలోకి కూర అంతా ఇదిగో చూసారా, మంచిగా వేడివేడి నీళ్ళతో గిన్నెని నానబెట్టేసి తోమితే శుభ్రంగా ఉంటాయి. ఈ గరిటెలు చాలా యూజ్ అవుతాయి మిక్సీలో చట్నీ తీయడానికి కానీ. అది ఇప్పుడు ఇలా గ్రేవీలాగా అయ్యింది కదా, ఇది ఉడికిందో లేదో చెక్ చేసుకొని. సో రొయ్యలు ఉడికిపోయినాయి, గ్రేవీ కొంచెం మంచిగా పట్టేసింది. ఇప్పుడు వీటిలో అమ్మ మ్యాజిక్ వేద్దాం. అమ్మ మ్యాజిక్ అంటే ఏంటి? అమ్మ మ్యాజిక్ అమ్మ మ్యాజిక్ అంటే ఇది. ఇదేంటో తెలుసా? చింత చిగురు. ఇది వాటరీగా ఉంది, డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గాజు సీసాలు వేసుకొని అమ్మ ఈ చింత చిగురుని ఈ చింత చిగురుని ఇలా చేసి పంపింది. దీనికి ఒక విషయం చెప్తాను, ఎందుకు ఈ రెసిపీ నాకు, నేను చింత చిగురు తినాలని అమ్మ ఎంత కష్టపెడితేనో ఇంత చింత చిగురు పంపింది. అమ్మ కష్టం ఎలా ఉంటే, సొంత చెట్టు లేదు, ఎక్కడో చెట్టు ఉంటే వెళ్ళి రోజు తెల్లారుజామునే వెళ్ళి లేచి కొన్ని రోజులు ఎన్నో రోజులు సేకరిస్తే ఇంత చిగురు వచ్చింది. చింత చిగురు పెద్ద ఆకులు కొయ్యకుండా చిగురునే కొయ్సి ఇంత డ్రైది చేయాలంటే ఎన్ని బేసిన్ల ఆకు కోసుంటుంది, ఎంత కష్టపడి ఉంటుంది. మా అమ్మ ప్రేమ ఇది.
అందుకే ఇంతలో ఒక చిన్న చిగురు కూడా నాకు పోతే బాధ అనిపిస్తుంది. ఈ చిగురు కోసం అమ్మ పడిన శ్రమ, అమ్మ ప్రేమ ఇందులో ఉంది. ఇప్పుడు ఇందులో చింత చిగురిని ఇలా రెండు స్పూన్లు వేస్తా. రెండు స్పూన్లు అంటే ఇంచుమించు పచ్చి చింత చిగురు చాలా అన్నట్టు. రెండు స్పూన్లు అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే చింత చిగురు మనం పచ్చిది కోస్తే ఇంత వేసుకుంటాం కదా, అలా అన్నట్టు. ఇది డ్రై అయింది కదా, చాలా ఎక్కువ. అమ్మ ఇలా చింత చిగురిని ఆకుల్లాగే పంపింది, ఎందుకంటే కొన్ని కనీసం ఆ చింత చిగురు ఫీల్ వస్తుందని. లాస్ట్ ఇయర్ పొడి పంపింది అనమాట, ఈ ఇయర్ ఏమో ఆకులాగా పంపింది. ఇదేనండి ఈ కూరలో మ్యాజిక్. అమ్మ ఎంతో శ్రమించి కష్టపడి శక్తి లేని కాళ్ళతో, ఓపిక లేని వయసులో మా పిల్లలు తింటారు, మా అల్లుడు తింటాడు, నా మనవలు తింటారు అక్కడ అని, వాళ్ళు తినాలి వాళ్ళు తినాలి అనేసి చాలా ప్రేమతో. ఓపిక ఉన్న వాళ్ళు కొని పంపడం వేరు. ఒక చోట చెట్టు ఉంటే తెల్లారుజామున ప్రతిరోజు వెళ్ళి ఇంత చిదు ఇంత చింత చిగురు కోయడం కోసం రోజు వెళ్ళేది. కాళ్ళల్లో శక్తి లేదు అమ్మకి, ఓపిక లేదు, బీపీ షుగర్. అమ్మ I love you. అమ్మ ప్రేమ అంటే అంత బాగుంటుంది. అందుకే కర్రీ ప్రతిదీ స్పెషల్ నాకు. అమ్మ పంపిణీ ఏం చేసినా స్పెషల్. అమ్మ ప్రేమని ఇలా ఫీల్ అవుతూ ఉంటా. ఇప్పుడు ఇప్పుడు ఇం ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు చుక్కలు వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఎందుకంటే చాలా సిమ్లో పెట్టి పది పదిహేను నిమిషాలు మగ్గనిచ్చామనుకో, ఈ నీళ్ళన్నీ చింత చిగురు ఫ్లేవర్స్ ఇవన్నీ దీనికి పడతాయి. ఈ కూరని వెంటనే తిన్నా టేస్టే ఉంటుంది. సాయంత్రం మార్నింగ్ వండితే సాయంత్రం తిన్నామనుకో చింత చిగురు ఫ్లేవర్ ఇవన్నీ ముక్కలు పట్టి ఇంకా బాగుంటుంది. అమ్మ ప్రేమతో ఏదైనా మన ఇంకా ఈ వర్ణనాతీతం అండి. అంతేనా? కరెక్టే చెప్పానా చెప్పండి? ఓ chinthachiguru curry రెడీ. చూసారా ఎంత బాగుందో? ఏదైనా వంటని నిదానంగా ఇష్టంగా చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. ఇదైతే చాలామందికి తెలుసు. గబగబా చేసేసాను సరిగ్గా రాలేదు అంటూ ఉంటారు చూసారా. అలా అలా పొయ్యి మీద వేసేసి ఏదో పని చేసుకుంటూ కిచెన్లో దాన్ని సిమ్లో ఉడకబెడితే బాగుంటుంది.
ఈ chinthachiguru royyala kura అమ్మ ప్రేమతో నిండిపోయింది. కొంచెం అమ్మ గురించి మాట్లాడిన, నాన్నగారి గురించి మాట్లాడిన ఎమోషన్ అయిపోతుంటాను. అది చాలామందికి తెలుసు. చాలామంది అలాగే ఉంటారు, చాలామందికి తెలుసు కాదు. సో మీరు కూడా చేస్తారా chinthachiguru royyala kura? చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. మీ అమ్మగారు మీకోసం ఏం చేస్తారు? మీ మీ అమ్మగారు వల్ల మీ మెమరీస్ ఏంటి? ఏదన్నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.